నిర్మల్ జిల్లా బైంసా ఎందరో త్యాగాల ఫలితంగా తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావం. ఎమ్మెల్యే పవర్ రామారావు పటేల్. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం బలిదానాలు జరిగాయని, అమరవీరుల త్యాగాల ఫలితంగా స్వరాష్ట్రం సిద్ధించిందని ఎమ్మెల్యే పవర్ రామారావు పటేల్ అన్నారు. సోమవారం రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాలను పురస్కరించుకొని బైంసా ఏరియా ఆసుపత్రిలో జాతీయ జెండాను ఆవిష్కరించిన సందర్భంగా ఆయన మాట్లాడారు. బైంసా ఏరియా ఆసుపత్రికి పది లక్షల విలువ చేసే బెడ్ల పంపిణీ తన మిత్రుని సహకారంతో ఎమ్మెల్యే పవర్ రామారావు పటేల్ బైంసా ఏరియా ఆసుపత్రికి పది లక్షల రూపాయల విలువగల ఐసీయూ బెడ్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఒకప్పుడు పది మంది డాక్టర్లు ఉండేవారని, తన హయాంలో ముప్పై మంది డాక్టర్లు విధులు నిర్వహిస్తున్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో బైంసా ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ కాశీనాథ్ తో పాటు మాజీ మున్సిపల్ చైర్మన్ బి గంగాధర్ తో పాటు నాయకులు, మాజీ ప్రజా ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని మన గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ రామారావు పటేల్ గారు ఈరోజు మన ఏరియా ఆసుపత్రి బైన్సాకు వారు స్వచ్ఛందంగా ముందు నుంచి ఎన్నోసార్లు హెల్ప్ చేశారు. ఈరోజు కూడా వారు మనకు ఇరవై ఐదు ఐసీయూ బెడ్స్ ఇరవై ఐదు ఐసీయూ బెడ్స్ మన ఏరియా ఆసుపత్రి బైన్సాకి మరి వారు అనసూయ పవర్ ట్రస్ట్
తన మిత్రుడు తన మిత్రుడు మిత్రుని సహకారంతో.
వారు మనకు డొనేట్ చేయడం జరిగింది. ఇది చాలా సంతోషకరము. మున్ముందు కూడా సార్ మా ముందర ఇదే విధంగా హెల్ప్ చేస్తూ పది మంది ప్రజలకు ఆయన చేస్తున్నటువంటి సేవలు ఎంతోమందికి హెల్ప్ అవుతున్నాయి. పేషెంట్లు ఈ సేవలను వారు సద్వినియోగం చేసుకుని మున్ముందు మేము.
నేనైతే ఎలక్షన్లో వాగ్దానం ఇచ్చాను, వైద్య విద్య ఇరిగేషన్ మీద కాన్సన్ట్రేషన్ ఇస్తాను. ఈరోజు మా బైంసా ఏరియా హాస్పిటల్ చూస్తే దాదాపు డైలీ వెయ్యి ఓపీడీ పేషెంట్ జరుగుతున్నాయి. ఇక్కడ సర్జరీలు, డెలివరీ కేసులు, ఆర్థో కేసులు, స్కిన్ స్పెషలిస్టు, డెంటల్స్ అన్ని విధాలుగా ఇక్కడ సౌకర్యం జరిగింది. నేను వచ్చినప్పుడు ఓన్లీ కేవలం పన్నెండు డా పన్నెండు డాక్టర్లే ఉండే. ఇప్పుడు దాదాపు ముప్పై డాక్టర్లు ఈ హాస్పిటల్ వచ్చారు. వచ్చే కొన్ని రోజుల్లో ఈ మన స్పెషల్ మంచి మల్టీ స్పెషలిస్ట్ హాస్పిటల్గా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. వరల్డ్ బ్యాంక్ నుంచి వరల్డ్ బ్యాంక్ నుంచి వీళ్లకు మన బైంసా హాస్పిటల్కు ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. ఖచ్చితంగా ఐదు కోట్లు వచ్చిన తర్వాత ఈ హాస్పిటల్ని ఒక మల్టీ స్పెషలిస్ట్ హాస్పిటల్ లాగా చేసి అన్ని స్పెషలిస్టు అన్ని విధాలుగా స్కానింగ్స్ అనుకోండి, మన ప్యాథాలజీ అనుకోండి, అన్ని విధాలుగా సౌకర్యాలు అందిస్తామని తెలియజేస్తున్నాను. ఎన్నో సంవత్సరాల నుంచి మన తెలంగాణ మనకు కావాలి. ఆంధ్రోళ్ళు మనకు ద్రోహం చేస్తున్నారు. వచ్చిన ఫండ్స్ కూడా వచ్చిన ఫండ్స్ కూడా వాళ్ళే తీసుకుపోతున్నారని పన్నెండు వందల విద్యార్థి బలిదానానికి గత పన్నెండు సంవత్సరాల పదకొండు సంవత్సరాల కింద ఈరోజు ప పన్నెండు సంవత్సరాల్లో మనం ఎంటర్ అవుతున్నాం. పార్లమెంట్లో ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ ఉన్నప్పుడు మెజారిటీ లేకున్నా కూడా మన ప్రతిపక్ష నాయకురాలు సుష్మా స్వరాజ్ గారు గారు ఈరోజు మన దగ్గర లేరు. వాళ్ళు సపోర్ట్ చేసి తెలంగాణకు టీడీపీ పార్టీ అనుకోండి, సిపిఐ సిపిఎం అనుకోండి, తెలంగాణ వద్దు అనేటోళ్ళకు కూడా మన మెజారిటీ తెచ్చుకొని ఇలా తెలంగాణ మనం సాధించాం. తెలంగాణ పోరాటానికి ప్రొఫెసర్ జయశంకర్ కానీ, కొండ లక్ష్మణ్ బాపూజీ కానీ ఎందరో మన తెలంగాణ మనకు కావాలని కొట్లాడిన ఈరోజు మనం పదకొండు సంవత్సరాల కింద తెలంగాణ సాధిస్తున్నాం. ఇంకా మనం చాలా వెనుక ఉన్నాం. మన భారతదేశంలో మన ప్రాంతం చాలా వెనుక ఉన్నది. ఎన్నో రకాలుగా వైద్య ప్రకారం అనుకోండి, విద్యా ప్రకారం అనుకోండి, ఇరిగేషన్ ప్రకారం అనుకోని మనం డెవలప్మెంట్ చేయాలా. ఖచ్చితంగా ఈరోజు ఎవరైతే ప్రాణత్యాగాలు చేశారో శ్రీకాంతాచారి కానీ పన్నెండు వందల పిల్లగాండ్లకు ఈరోజు మనం గుర్తు చేసుడు అవసరం ఉందని తెలియజేస్తూ, అదేవిధంగా ప్రతి ఒక్క తెలంగాణ వాసులకు నా తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. తెలంగాణ అమరవీరులకు, తెలంగాణ అమరవీరులకు.